Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రజెంట్ మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ గాడిపల్లి వీరభద్ర శర్మ గారు. మాట్లాడదాం. నమస్తే అండి గురుగారు.
నమస్కారం.
వారసత్వ దోషాలు అంటారు కదా, అంటే ఏంటి? ఏం చేస్తే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఆ దోషాలు వర్తిస్తాయి? అసలు వారసత్వ దోషాలు అంటే ఏంటండి?
ఉదాహరణకి ఒక వ్యక్తి చాలా కష్టపడి ఒక ఎకరమో రెండు ఎకరాలు ఒక ఆస్తి సంపాదించున్నారు, లేకపోతే కొన్ని చోట్ల కొన్ని స్థలాలు కూడబెట్టుకుని ఉన్నారు, ఒక సొంత గృహం కట్టుకుని ఉన్నారు. ఇదంతా కూడా ఆయన చాలా కష్టపడి సంపాదించారు. సంపాదించిన తర్వాత ఆయనకి వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత అమ్మాయి అబ్బాయి పుట్టారు. పుట్టినటువంటి జాతకుడికి కానీ జాతకురాలకు కానీ పుట్టిన వెంటనే ఆ ఆస్తి మీద హక్కులు ఉన్నాయి. అంటే ఆ ఎకరమో స్థలమో లేదంటే ఆ ఇల్లు లేదంటే ఆ స్థలం మీదో ఈ యొక్క పుట్టినటువంటి జాతకురాలకు కూడా హక్కులు ఉన్నాయి. అంటే నిజమే కదండి. అంటే నీకేముందంటే నాకు కూడా ఒక ఎకరం భూమి ఉందని చెప్పనేసి ఈ అమ్మాయి చెప్పుకోగలుగుతుంది, పుట్టితే అబ్బాయి అయినా చెప్పుకోగలుగుతాడు. అంటే ఇదంతా కూడా తండ్రి పడిన కష్టం అంతా కూడా వీళ్ళు అనుభవించడానికి సంబంధించిన హక్కులు ఉన్నాయి. వారసత్వం రూపేణా ముందు ఆస్తులు వచ్చాయి.
హక్కులు వస్తాయి, ఆస్తులు
ఆస్తులతో పాటుగా ఈ తండ్రి ఎప్పుడైనా కొన్ని కొన్ని చేయకూడనటువంటి కర్మలు, అలాగే కొన్ని కొన్ని దోషాలు లాంటివి ఇబ్బందులు అలాంటివి ఏమన్నా కూడబెట్టుకుని తెచ్చుకుని ఉంటే కనుక ఆ కర్మలు వీళ్ళు కూడా ఖచ్చితంగా పడవలసి వస్తుంది.
పిల్లలకి
ఉదాహరణకి ఆయన ఎక్కడో రెండు లక్షల రూపాయలు అప్పు చేశారు. అప్పు చేసేసి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు, ఆయన కనిపించట్లేదు. ఆ రెండు లక్షలు అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరిని అడుగుతారు
పిల్లల్ని అడుగుతారు.
అంటే వీళ్ళు అప్పు చేయకపోయినా కానీ వీళ్ళకి ఆ యొక్క అప్పును తీర్చవలసినటువంటి కర్మ అనేటువంటిది వీళ్ళకి ఏర్పడింది.
అవును
అది మా నాన్న చేశారు మాకు సంబంధం లేదని చెప్పి చెప్పడం కుదరదు.
అవును తీర్చాలి.
వీళ్ళు ఖచ్చితంగా అప్పును తీర్చాలి. ఏం చేతంటే వారసత్వం. నేను అప్పు తీర్చను అంటే కనుక ఆయన సంపాదించిన ఎకరం స్థలం కూడా నీకు సంబంధం లేదంటాడు వాడు.
అవును.
అంటే ఇది వారసత్వ రూపేణ వచ్చింది. అలాగే ఈ తండ్రి కొన్ని కొన్ని కర్మలు అనేటువంటివి చేయటం వల్ల దేవాలయాలపైన నిందలు చేయడం, తల్లిదండ్రులను దూషించడం, చేయకూడనటువంటి కొన్ని కొన్ని కర్మలు చేయటం, ఇలాంటి కర్మలు చేయడం వల్ల ఆ కర్మదోషాలు పిల్లలకు కూడా వర్తిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనకు జ్యోతిష శాస్త్రాంతర్గతంగా బాలారిష్ట దోషాలు అని చెప్పి అనేసి అంటూ ఉంటారు. ఇందులో ఏంటంటే మాతృదుఃఖంతో చతుర్వత్సరైతే అని చెప్పి చెప్పబడుతుంది. అంటే తల్లి ఈ జన్మలో చేసినటువంటి కర్మ నాలుగు సంవత్సరాలు పుట్టినటువంటి బిడ్డ అనుభవించాలట. అలాగే తండ్రి ఈ జన్మలో చేసినటువంటి కర్మ నాలుగు సంవత్సరాలు అనుభవించాలట. వీడు పూర్వజన్మ రూపేణా తెచ్చుకున్నటువంటి కర్మలు ఏవైనా ఉంటే కనుక ఆ కర్మను నాలుగు సంవత్సరాలు అనుభవించాలట. ఇలా ఈ పన్నెండు సంవత్సరాలు కూడా బాలారిష్ట దోషాలుగా చెప్పబడ్డాయి.
ఓకే.
ఇవి కూడా వారసత్వ దోషాలే. అంటే తల్లిదండ్రులు చేసినటువంటి కర్మలే వీళ్ళకి వస్తూ వర్తింపజేస్తూ ఉంటాయి.
ఇలాంటి కర్మలు ఉన్నటువంటి పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళు ఏది కూడా ఏ రంగంలోనూ సరిగ్గా రాణించలేరు.
హ్మ్.
ఏం చేదంటే కర్మదోషాలు ఉన్నాయి. కర్మదోషాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వారసత్వం నుంచి వచ్చాయి. తల్లిదండ్రులు చేసినటువంటి కర్మల నుంచి వీళ్ళకి కొన్ని ఏర్పడ్డాయి.
హ్మ్. దోషాలు. హ్మ్.
అటువంటి దోషాలు ఉన్నటువంటి వాళ్ళకి జీవితంలో కొన్ని సమస్యలు అనుకోకుండా వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఉదాహరణకి ఒకే పరీక్ష మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి గవర్నమెంట్ నిర్వహిస్తోంది అనుకోండి, వాళ్ళు నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు రాసి కూడా దాన్ని రీచ్ అవ్వలేకపోతూ ఉంటారు.
హ్మ్.
వీడికన్నా తక్కువ స్కోర్ వచ్చినటువంటి వాడికి కూడా అందులో రాణించగలిగే ప్రతిభ ఏర్పడుతూ ఉంటుంది. కానీ వీడికి అంతటి స్థైర్యం ఏర్పడదు.
హ్మ్.
తెలుసున్నటువంటి అంశాలను కూడా దాంట్లో రాయలేకపోతుంటాడు ఒక్కొక్కసారి.
హ్మ్.
ఏం చేద్దంటే తల్లిదండ్రులు చేసినటువంటి కొన్ని కొన్ని కర్మలు ఉన్నాయి. వీడు అంతటి పెద్ద ఉద్యోగం పొందేటువంటి అవకాశం లేనటువంటి ఇబ్బంది ఏదో పట్టింది వీడి యొక్క జాతకరీత్యా. అలాంటి దోషాలకి వారసత్వ దోషాలు అని పేరు. ఇలాంటి వాళ్ళు గాయత్రి హోమం చేయటం వల్ల ఆ దోషాలను పటాపంచలు చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఆయన ఒక్కడు అంటే కర్మ అనుభవించేటువంటి కొడుకు కానీ కూతురు కానీ ఒక్కరూ కూడా కాకుండా తల్లిదండ్రులు కూడా ఆ క్రతువులో పాల్గొనడం వల్ల వాళ్ళ నుంచి చేసుకున్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి.
హ్మ్.
అంతేకాకుండా కర్మలు అనగా తల్లిదండ్రులు నిందించడము, దేవాలయాన్ని నిందించడమే కాకుండా పితృతిథులు అని చెప్పనేసి ఉంటూ ఉంటాయి.
హ్మ్.
ప్రతి సంవత్సరం ఉదాహరణకి వినాయక చవితి వచ్చిందనుకోండి, వినాయక చవితిలో మా వీధిలో పందిరి వేశారు, చక్కగా గణపతిని ఆరాధన చేస్తున్నారు.
హ్మ్.
నేను వెళ్ళలేదు అక్కడికి, నేనేం పూజించలేదు, నేనేమి రెండు వెలక్కాయలు కూడా పట్టుకెళ్ళలేదు.
హ్మ్.
కానీ వినాయక చవితి ఆగదు.
హ్మ్.
వినాయక చవితి ఎవరో ఒకరు చేస్తారు. కానీ వాడి వాడి తండ్రికి కానీ తల్లికి కానీ గతించినటువంటి వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి తిథులు అనేటువంటి వాటిని వాడు నిర్వహించకపోతే ఎవరు నిర్వహిస్తారు?
హ్మ్.
ఇంకెవరు నిర్వహించేది ఉండదు కదా. మరి అటువంటి వాళ్ళు శపిస్తే ఆ యొక్క ప్రభావం పిల్లల మీదే పడుతుంటుంది. వారసత్వ రూపేణా ఆ కర్మలన్నీ వీళ్ళు అనుభవించవలసి వస్తుంటుంది.
హ్మ్.
కనుక ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ వాళ్ళ గతించినటువంటి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి తిథుల రోజున కనీసం ఒక మహాలయ అమావాస్య అని చెప్పనేసి వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దేవీ నవరాత్రులు రేపు మొదలు పెడతారనగా ఇవాళ వచ్చే అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు.
హ్మ్.
ఆ రోజున కానీ సంక్రాంతి పండగ రోజున కానీ ఆ పెద్దలకు ఏదో కార్యక్రమం చేయడం వల్ల పిల్లలకి సంబంధించిన దోషాలు ఏవి కూడా లేకుండా ఉంటాయి.
హ్మ్. అంటే దోషాలు అంటే ఎ- ఎలాంటి తప్పులు చేసినా ఒకే కైండ్ ఆఫ్ దోషాలు ఉంటాయా, లేకపోతే దాని ఇంపాక్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందా?
ప్రధానంగా దోషాలు అనేటువంటివి ఒకే రూపేణా చూపిస్తూ ఉంటాయండి.
హ్మ్.
అంటే వాళ్ళ అభ్యున్నతి చెందకుండా ఆ యొక్క ప్రభావం అడ్డుపడుతూ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు ఆ యొక్క మార్గం ప్రయాణం చేసేస్తే వాడికి ఇంకా ఇంకా వాడి జీవితంలో ఎదురులేదు. ఈ ఐఏఎస్ ఎగ్జామ్ రాసేసాడు, వాడిని కలెక్టర్ అయిపోతాడు. వాడు వాడి చేత ఐఏఎస్ ఎగ్జామ్ అనేటువంటిది రాయకుండా చేయడమే ఆ యొక్క దోష రూపేణా ఏర్పడేటువంటి కర్మ.
హ్మ్. హ్మ్.
ఓకే.
సో వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు వారసత్వంగా వచ్చేటువంటి కర్మలు పిల్లలకు అబ్బకుండా ఉండాలి అంటే కనుక వారు ఖచ్చితంగా వారి పితృదేవతలను ఆరాధన చేయాలి, మాతృదేవతలను ఆరాధన చేయాలి. వారికి కూడా కర్మరూపేణా ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఏమైనా దోషాలు బలంగా కనిపించినట్లయితే కనుక గాయత్రి హోమాన్ని ఆచరించడం ధర్మం.
ఓకే. ఇప్పుడు వేరే వేరే రాశులు నక్షత్రాల ప్రకారం పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ గాయత్రి హోమం చేయడమే కరెక్టా, లేకపోతే వాళ్ళ రాశుల ప్రకారం తిథుల ప్రకారం వేరు వేరు ఉంటాయా?
సమస్త పాపనాశిని గాయత్రి అనండి. నగాయత్రియా సమో మంత్ర అని చెప్పి చెప్పబడింది. అంటే గాయత్రి మంత్రంతో సమానమైన మంత్రం ఇంకోటి లేదు. ఏ దేవతామూర్తికి నైవేద్యం పెట్టినా, మనకు ఉదాహరణకి పంచాయతనం అంటారు, గణపతి, సూర్యనారాయణ స్వామి వారు, విష్ణుమూర్తి, అమ్మవారు, పరమేశ్వరుడు, వీరు ఐదుగురిని పంచాయతన దేవతలు అంటారు. వీరు ఐదుగురు కార్యక్రమాలు కూడా ఐదు రూపేణ జరుగుతుంటాయి. వారికి వీరికి ఒకేలా కార్యక్రమాలు చేయరు. వారి ఆరాధన వారిది, వీరి ఆరాధన వీరిది జరుగుతుంటుంది. కానీ నైవేద్యం పెడితే ఐదుగురికి కూడా గాయత్రి మంత్రంతోనే పెడతారండి.
ఓకే.
సమస్త పాపనాశిని గాయత్రి మంత్రం.
రైట్, ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.